అందరికీ నమస్కారం అండి. 200 రూపాయల నోట్లు రద్దు సంబంధించి RBI సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. సో మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. 1000 నోట్ల అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 200 నోట్లు కూడా రద్దు చేస్తుందని కొన్నాళ్ళుగా వార్తలు గుప్పమంటున్నాయి. 200 నోట్లను రద్దు చేస్తారా? ఇంకా మార్కెట్ నుండి అన్ని 200 రూపాయల నోట్లను ఉపసంహరించుకుంటారా? ఈ వార్తలకు పైన రిజర్వ్ బ్యాంకు ఆఫ్ ఇండియా ఏం చెప్తుంది అంటే క్లారిటీ వచ్చిందనమాట. ఇక ప్రభుత్వం ఏదైతే RBI కావచ్చు, 200 రూపాయలు 500 నోట్లు నకిలీలు మార్కెట్లో బాగా పెరిగాయని ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఇందుకు సంబంధించి మరి 200 రూపాయల నోట్లు కూడా ప్రభుత్వం రద్దు చేస్తుందా అనేటువంటి వార్తలు షికార్లు అయితే చేస్తున్నాయి అనమాట. ఈ విషయం పైన RBI కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఇవన్నీ ఊహాగానాలన్నీ RBI స్పష్టం చేసింది. ఎలాంటి నోట్ల ఉపసంహరణ ఉండదని స్పష్టం చేసింది అనమాట. ఇక 200 నోట్లు రద్దు ప్రస్తుతానికి లేదు, కానీ నకిలీ నోట్లు పెరుగుదలపైన ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నకిలీ నోట్ల విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో మీ దగ్గర ఉన్నటువంటి 200 రూపాయలు నకిలీదో కాదనేది ఇలా తెలుసుకోవచ్చు అనమాట. నోటు పైన ఎడవ వైపున నాగరిక లిపిలో 200 అని రాసి ఉంటుంది. మధ్యలో గాంధీజీ బొమ్మ ఉంటుంది. RBI Bharat, అదేవిధంగా ఇండియా 200 అని సూక్ష్మ అక్షరాలతో రాసి ఉంటుంది. కుడివైపు అశోక స్తూపం గుర్తు అయితే ఉంటుందన్నమాట.